రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ గారి కొన్ని మాటల్ని మరోసారి మనం కూడా స్మరించుకుందాం. నా శరీరం చచ్చిపోయిన భారత రాజ్యాంగ రూపంలో నేను బతికే ఉంటాను. రాజ్యాంగాన్ని చంపినప్పుడే నేను శాశ్వతంగా కన్నుమూస్తాను. ఆయన ఏం చెప్తున్నారంటే, నా శరీరం చచ్చిపోయిన భారత రాజ్యాంగ రూపంలో నేను ఎల్లప్పటికీ బతికే ఉంటా. రాజ్యాంగం చచ్చిపోయిన రోజు నేను కనుమూస్తాను శాశ్వతంగా అని చెప్పారు. ఇంకా ఇంకో మాట ఏంటంటే, రాజ్యాంగ దుర్వినియోగం అయ్యిందని నేను కనుగొంటే దాన్ని మొదట కాల్చే వ్యక్తిని నేనే. ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వాడుకున్నటువంటి నేపథ్యంలో నిజంగా అంబేద్కర్ గారు ఉంటే నిజంగా బాధపడతారేమో ఈనాడు రాజ్యాంగం అమలవుతున్న తీరును బట్టి. ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, రాజ్యాంగం దుర్వినియోగం అయిందని నేను కనుగొంటే దాన్ని కాల్చే మొదటి వ్యక్తిని నేనే అన్నటువంటి గొప్ప మాట చెప్పిండ్రు. ఇక రాజ్యాంగం విఫలమైతే రాజ్యాంగాన్ని విమర్శించొద్దు, దాన్ని అమలు చేసే వాడిని నిందించాలా. నిజంగానే మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు రాజ్యాంగాన్ని రాశారు. ఇప్పటికీ కొద్దిమంది రాజ్యాంగం ఎట్లా రాసిండ్రు అని విమర్శిస్తుంటారు. రాజ్యాంగం రాసిన వాళ్ళది తప్పు కాదు, ఈరోజు అమలు చేస్తున్న వాళ్ళు వీళ్ళకు అనుకూలంగా మార్చుకుంటూ అమలు చేస్తున్న వాళ్ళని నిందించాలా. నేను నా దేశ ప్రజల చేతికి పదునైన కత్తి ఏది ఇవ్వలే, నేను ఇచ్చింది ఓటు హక్కు మాత్రమే, అది కత్తి కంటే పదునైంది, దాని సాయంతో పోరాడి రాజులవుతారో అమ్ముకుని బానిసలవుతారో తెలుసుకోవాల్సింది వారే. అంబేద్కర్ గారు ఇంకో గొప్ప మాట ఏం చెప్పిండ్రంటే, భారతదేశ పౌరులకి నేను పదునైన కత్తి ఇవ్వలేదు, దానికంటే పదునైన ఓటు హక్కు ఇచ్చా. దాన్ని ఉపయోగించుకొని రాజులవుతారో లేదంటే దాన్ని అమ్ముకొని బానిసలవుతారో తేల్చుకోవాల్సింది మీరే. నిజంగానే కదా మనం ఈరోజు ఓటుకు నోటు, ఓటుకు నోటు తీసుకొని ఓట్లేసి ఈరోజు కల్తీగాలను కంత్రిగాలను పీఠాలు ఎక్కించి జనం నానా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యం వేళ నిజంగా అంబేద్కర్ గారి మాటల్ని మనం ఒకసారి అయితే స్మరించుకోవాలి. ఓటు అనేటువంటిది ఎంత పదునైంది అనేటువంటిది. కానీ మనం దాన్ని ఏమంటారు, ఆ పదును మొత్తం తీసేసి లిక్కర్కు నోటుకు అమ్ముడు పోయి చివరికి భారతదేశం ఎట్లా పోతుందో కూడా తెలియదు. ఇక భారత రాజ్యాంగాన్ని ఇతర రాజ్యాంగాల నుంచి కొలగొట్టి రూపొందించిందని ఎవరైనా వర్ణిస్తే గౌరవపడతాను, మంచి ఎక్కడున్నా స్వీకరించడం తప్పే లేదు. అందుకే మన భారతదేశ రాజ్యాంగం మంచిని మాత్రమే తీసుకొని ప్రపంచ దేశంలోని చాలామంది విమర్శించవచ్చు గాక, అంబేద్కర్ గారు చెప్తున్నారు, చాలామంది విమర్శించవచ్చు గాక భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోని రాజ్యాంగాలను కాపీ కొట్టి రూపొందించారు అని. అయినా నేను బాధపడాను, ఎందుకంటే మంచి ఎక్కడున్నా సరే స్వీకరించాల్సిందే. ఎందుకంటే అమెరికా రాజ్యాంగాన్ని చూసినాం, బ్రిటిష్ రాజ్యాంగాన్ని తీసుకున్నాం, ఐర్లాండ్ రాజ్యాంగాన్ని తీసుకున్నాం, ఫ్రాన్స్ రాజ్యాంగాన్ని తీసుకున్నాము, కెనడా రాజ్యాంగాన్ని తీసుకున్నాము, జపాన్ జర్మనీల రాజ్యాంగాలను కూడా తీసుకున్నాము, అంటే సోవియట్ యూనియన్ నుంచి కూడా తీసుకున్నాము. అంటే ప్రపంచ దేశాల్లో మంచి ఎక్కడున్నా సరే ఆ మంచిని పిక్ చేసి మన భారత రాజ్యాంగం అంతకంటే గొప్పగా ఉండాలని తీసుకున్నాము అన్నటువంటి మాట కూడా అంబేద్కర్ గారు చెప్పిండ్రు. ఇక గొప్ప వ్యక్తికి ప్రముఖ వ్యక్తికి మధ్య చాలా తేడా ఉంది. గొప్ప వ్యక్తి ఎప్పుడు సమాజ సేవకి ప్రాధాన్యం ఇస్తాడు, ప్రముఖ వ్యక్తి తన గురించి మాత్రమే ఈరోజు మనం అంటాం ఆయన చాలా గొప్ప వ్యక్తి అంటాం, ఆయన చాలా ప్రముఖ వ్యక్తి అంటాం. ఈరోజు పొలిటీషియన్స్ అంతా ప్రముఖ వ్యక్తులు, గొప్ప వ్యక్తులు అనేటోళ్ళు మొన్న రతన్ టాటాజీ లాంటి వాళ్ళు. అంటే గొప్ప వ్యక్తి ఎప్పుడు కూడా సమాజం మంచి కోసం ఆలోచిస్తాడు, ప్రముఖ వ్యక్తి ఎప్పుడు కూడా నేనే ప్రముఖంగా ఉండాలని ఆలోచిస్తాడని చెప్పిండు. దేశానికి కానీ జాతికి కానీ సంఖ్యాబలం ఒక్కటే సరిపోదు, ప్రజలు విద్యావంతులై ఆత్మగౌరవంతో విశ్వాసంతో ఉన్నప్పుడే ఆ జాతి బాగుపడుతుంది అన్నటువంటిది కూడా. అంటే భారతదేశం ఈరోజు ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశం, కానీ దేశానికి జనాభా ఒక్కటి మాత్రమే కాదు, భారతదేశమైనా సరే ఏ దేశమైనా సరే ప్రజలు విద్యావంతులై ఆత్మగౌరవంతో విశ్వాసంతో ఉన్నప్పుడే ఆ జాతి, అంటే విద్యావంతులు కావాలి, ఆత్మగౌరవంతో ఉండాలి, విశ్వాసంతో ఉండాలి, అప్పుడే ఆ జాతి గొప్పదవుతుందని ఇట్లా కొన్ని పదాలు. అంటే ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ వాడినటువంటి, రాసినటువంటి, చెప్పినటువంటి కొన్ని మాటల్ని మనమైతే ఉటంకిస్తున్నాం.